Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా బబ్బీ అని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకురానికి అయితే మా బబ్బీ అని స్కూల్ కాడికి అయితే వచ్చినాం. ఇది మెయిన్ గేటు, ఇదా ఇంకోటి కింద ఉంటాయి, ఇది ఇంకొకటి ఇంకొకటి మూడు గేట్లు ఉంటాయి మా బబ్బీ స్కూల్కి.
ఇంకోటి ముంగట ఉంటుంది. పో తీసుకురా పో ఇక. పిల్లలు కూడా వచ్చేస్తారు. వచ్చేసినా ఫ్రెండ్స్, అగా మా బబ్బీ గాడు అయితే వచ్చేసిండు. ఈ క్యాబ్ కూడా తీసుకుపోయినావారా నువ్వు? ఇరగొట్టేసినావా?
కాదు, గిల్లుంటది ఇరిగిపోయింది.
అవునా, ఇరగొట్టేసేసింది. ఇక
ఇరగొట్టేసిందా? అయ్యా గట్లుంటుంది ఇక. ఇక నీకు ఇంకోసారి కొనుడు ఏం లేదు ఇక.
ఇది ఎంత త్రీ డేస్ ఏమో ఆగింది అంతే.
మూడు రోజులే, మూడు రోజులే.
అంటే ఫస్ట్ డే ఇరగొట్టింది, అట్లా ఇట్లా చేసి దీన్ని పెట్టించినాం. ఇక ఇది ఈ థర్డ్ డే మొత్తము ఇరగొట్టేసింది. ఇక దీని చెవులు ఎటు పోయినాయి, ఇక దీని పాత పాత ఇరిగిపోయింది.
చెవులు చెవులు కూడా ఇరిగిపోయింది. ఎందుకు తీసుకుపోయినావు?
మంచిగా చదువుతుంది, డ్యాన్స్ చేసుకుంటా. ఏం చదువుతున్నావు? సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా బబ్బీ అని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చినాం. ఇక మంచిగా డ్రెస్ అయితే ఇప్పేసి
మా అమ్మ నేను ఆడుకొని పోతామమ్మ.
ఏడికొద్దు ఆడుకోనీకే.
మా అమ్మ మళ్ళీ నాకు స్నాక్స్ ఏమైనా చేస్తావా?
ఏం స్నాక్స్ కావాలో చెప్పు, చేసిస్తా.
French fries.
French fries కదా చేసిస్తా, నువ్వు ఏడుకోకు, బయటకోకు, సరేనా?
సరే మ్యామ్.
చలి పెడుతుంది.
సరే మ్యామ్.
చేసిస్తా, తిన్నాక హోంవర్క్ రాసుకోలే మళ్ళా.
ఓకే మమ్మీ.
సో ఫ్రెండ్స్, మా బబ్బియానికి అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే కావాలంట. మా బబ్బియాని కోసం అయితే ఇప్పుడు చేస్తా, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇట్లా కట్ చేసుకోవాలి నీట్గా. సో ఫ్రెండ్స్ ఇట్లా రెడీ. బబ్బీ ఓకేనా నీకు ఇది?
Okay mummy.
ఈ Size ఇక బాగుంది షేప్ అయితే. ఇంకెందుకు ఇక ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటే ఇవి రెడ్గా అయినాక మొత్తం ఉప్పు కారం చల్లుకొని ఆ టమాటా సాస్ పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుంది.
సూపర్. మా బబ్బీ దానికి ఇట్లాంటి ఐటమ్స్ అంటే చాలా ఇష్టం. ఇట్లా ఏదో ఒక ఐటమ్ డైలీ స్నాక్స్ ఏదో ఒక ఐటమ్ చేసి పెట్టాలి మా బబ్బీ దానికి. ఇప్పుడే తింటుంది ఆమె. సో ఫ్రెండ్స్, ఇక ఫ్రెంచ్ ఫ్రైస్కి అయితే ఇట్లా ఈ సైజు ఇట్లా మంచిగా కోసుకోండి. ఇట్లా కోసుకున్నాక ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేడి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడి అయింది. అట్లా డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం జ్యూస్ చేసుకోవాలి, ఆయిల్ మీద పడుతుంది మళ్ళా. సో ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు కోసిన ఆలుగడ్డలు అయితే ఇలా వేసుకున్నాం కదా. ఇక ఇట్లా మంచిగా కొంచెం సిమ్లో పెట్టుకొని ఆలుగడ్డలు మొత్తం ఇట్లా రెడ్ కలర్ గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉండాలి. అప్పుడైతే టేస్ట్ వస్తుంది. చూడండి, మంచిగా ఫ్రై చేసుకోవాలి.
బాబు గాడు ఏం చేస్తున్నాడు?
బబీ గారు నేను ఎప్పుడు వంట చేసినా ఇక చీర వేసుకుని నిలబడి చూస్తుంది. అంటే ఆహా మా మమ్మీ పొయ్యి ఏ సైజులో పెట్టింది, ఎక్కడ తిప్పింది, ఈ ఆలోచనలు ఉండే ఆమె.
ఏం చేస్తున్నావురా?
అయ్యిందా ఎప్పుడు తినాలి, అయ్యిందా ఎప్పుడు తినాలా అట్లా చూస్తారు. దొంగ దొంగ అన్ని దొంగ చూపులు.
ఏ అరే పడతావు మమ్మీ ఇట్లా వెనకాల రా, దిగురా.
లేకపో లేకపోతే ఆడ ఎక్కి కూర్చుంటది. ఇక
అవు కదా.
రెండిట్లల్లో ఏదో ఒకటి చేస్తుంది. మాక్సిమం నేను కిచెన్లో ఉంటా, ఆమె కిచెన్లోనే ఉంటది. మా మమ్మీ ఎప్పుడు చేస్తుందో ఎప్పుడు తినాలా అని ఆతృత ఎక్కువ మా బబ్బీ అయితే.
ఉమ్.
మళ్ళీ ఇట్లా ఏదైనా అన్నం తిను అంటే అన్నం తినరు అట్లా. ఇట్లాంటివి చేసి పెడితే మంచిగా తింటారు. మీ ఇంట్లో అయితే తింటాను ఫ్రెండ్స్, కామెంట్ చేయండి అయితే. మా బబ్బీ గానికి ఇట్లాంటివే కావాలి ఇక. సో ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇక కలర్ అయితే ఎంత చేంజ్ అవుతున్నాయో. ఇగో ఇట్లా ఇట్లా మొత్తం చేంజ్ కావాలి.
అవు కదా, మంచిగా బయట వచ్చినట్టే వచ్చింది.
ఇంకా ఆ ఇంకా చేంజ్ అయితే సేమ్ ఇదైతే ఎట్లా వచ్చింది షేప్, ఇది కరెక్ట్ వచ్చింది.
అవు, మామూలుగా హోటల్స్ లో వచ్చినట్టే వచ్చింది.
ఆ ఇక బయట బయట కొంటాము కొన్ని వస్తాయి, అవి ఎటు సరిపో తిన్నట్టే ఉండదు. అదే ఇంట్లో వేసుకొని తింటే ఫ్యామిలీ అందరు తినొచ్చు, రెండు ఎక్కువ అయితే తినొచ్చు, నచ్చినట్టే చేసుకోవచ్చు.
ఉమ్. అగో, ఏ- ఏం చేస్తున్నావురా Bubby?
ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నావా? అదిగా కూసో కూసో, ఆ కూసోని తొక్కు ఇప్పుడు, తొక్కు తొక్కు.
ఇటు పోతున్నది.
<laughs> మంచిగా తొక్కాలి అట్లా. స్ట్రేట్ పెట్టు హ్యాండిల్.
తేట.
స్ట్రేట్ పెట్టు, ఎక్కు, ఎక్కే స్ట్రేట్ పెట్టాలి హ్యాండిల్. ఆహా, మీ కాలు మీద పెట్టుకో, కాలు మీద పెట్టుకోరా. ఉమ్, తొక్కు, లేచి తొక్కు.
అదే.
ఆగు, ఆడ కుక్కు ఉంది, ఆగు ఆగు. <laughs> కుక్క ఉంది.
కుక్కకేం భయం?
ఆ, అయితే పో మరి కుక్క దగ్గర పో.
ఏ, నువ్వు కొడతా.
<laughs> చాలు ఇక నడు ఇంట్లోకి నడు ఇక.
ప్లీజ్ అడిగి ఒక్కటి.
వద్దు వద్దు, కుక్కలు వస్తాయి, నడు నడు. మమ్మీ అది ఫ్రైడ్ రైస్, అది ఫ్రెంచ్ ఫ్రైడ్ రైస్ చేసిందేమో అడు చూడు పో.
Fried rice, French fries.
French fried రైసా?
సో ఫ్రెండ్స్ ఇక ఫైనల్ గా అయితే ఇట్లా వచ్చేసినాయి. ఇక ఎంత బాగున్నాయి చూడు, ఇట్లా మెత్తగా ఇక బాగా వచ్చినాయి కదా. ఒక టేస్ట్ చేద్దాం.
మమ్మ నాకు ఒకటి ఇవ్వవా? మమ్మ నాకు ఒకటి ఇవ్వవా?
బాగున్నాయి కదా, కానీ దీంట్లో కొంచెం ఇంకా ఉప్పు కారం కలుపుకొని తినాలి. నేను డైరెక్ట్ తింటున్నా, నాకు అసలు ఇది చూడంగానే తినాలి తినాలి అనిపిస్తుంది కాబట్టి నేను తినేస్తున్నా.
మ్మ్.
ఎట్లున్నాయి Bubby?
మ్మ్.
ఆ అన్నం పెట్టాలా? తింటావా ఇప్పుడు? ఆ ఇవి తింటావా?
నా.
ఆ చూడు బాగున్నాయి. ఉప్పు కారం టమాటా సాస్ సూపర్ ఉంటాయి. పదే పది నిమిషాలు ఇంట్లో స్నాక్స్ రెడీ పిల్లల కోసం. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక ఉప్పు కారం వేసుకొని అయితే తిని టేస్ట్ చేసి చూపిస్తాం మీకు, మంచిగా ఉంటది. లైట్గా ఇట్లా చల్లుకోవాలి. సో ఫ్రెండ్స్ ఇక ఇప్పుడైతే ఉప్పు కారం మొత్తం ఇట్లా అన్నిటికి పీసెస్కి అయితే అంటించాలి ఇట్లా మొత్తము. ఎంత మంచిగా కనిపిస్తున్నాయి చూడు. అప్పుడైతే ఫస్ట్ టైం అయితే అట్లనే తినేసిన ఇందాకైతే, ఇప్పుడైతే ఇప్పుడు టేస్ట్ చేస్తా. బాగుంది, సూపర్. ఇంకా ఉప్పు కారం వేసుకొని తింటే ఇంకా బాగుంది. ఇట్లా ఉప్పు కారం దాక్కుంటే నాలుకకి ఆ రుచే వేరు. అబ్బా బాగుంది. తీసుకోరా.
ఎట్లా బాబు టేస్ట్ చెప్పు.
సూపర్ ఉంది.
తిను ముందు. ఎట్లా బాగుందా? ఓ సూపర్
ఉంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసుకోండి friends. Mummy
మమ్మీకి thanks చెప్పు.
mummy thanks mummy.
Okay Bubby. So friends ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye.
Bye friends.